వ్యవసాయ పనులు మొదలయ్యే ముందల్లే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
ఈసారి డిసెంబర్ 9 నాడే పేమెంట్లు వేసినాం.
ఫిబ్రవరి ఆఖరు వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
వచ్చే నెల 15 తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, Raithu Bandhu చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
మేము డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టి మార్చి 31 లోపల Raithu Bandhu చెల్లిస్తాము.
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందల్లే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
ఈసారి డిసెంబర్ 9 నాడే పేమెంట్లు వేసినాం.
ఫిబ్రవరి ఆఖరు వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
వచ్చే నెల 15 తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, Raithu Bandhu చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
మేము డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టి మార్చి 31 లోపల Raithu Bandhu చెల్లిస్తాము.